శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మార్గశిర మాసంలో వచ్చే ప్రత్యేకమైన పండుగలు హనుమత్ వ్రతము, దత్తాత్రేయ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అదృష్టము ఐశ్వర్యము చేకూరుతాయో, ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు, విశేష ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ మూడో తేదీ బుధవారం hanumath vratham జరుపుకోవాలి. అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నాలుగో తేదీ గురువారం దత్త జయంతి అని, డిసెంబర్ మూడు బుధవారం hanumath vratham రోజే దత్త జయంతి వచ్చిందని రెండు రకాలైన సిద్ధాంతాలు చెప్తున్నాయి. మనకి జ్యోతిష శాస్త్రపరంగా రెండు సిద్ధాంతాలు ఉన్నాయి. ఒకటి పూర్వ సిద్ధాంతం, ఇంకొకటి దృక్ సిద్ధాంతం. ఒక సిద్ధాంతమేమో డిసెంబర్ మూడు బుధవారమే దత్త జయంతి అని చెప్తోంది. ఇంకొక సిద్ధాంతమేమో డిసెంబర్ నాలుగు గురువారం దత్త జయంతి అని చెప్తోంది. పూర్వ సిద్ధాంతం పాటించేవాళ్ళు, దృక్ సిద్ధాంతం పాటించేవాళ్ళు మీ మీ సిద్ధాంతాలను బట్టి డిసెంబర్ మూడు బుధవారం కానీ డిసెంబర్ నాలుగు గురువారం కానీ దత్త జయంతి పర్వదినాన్ని జరుపుకోండి. hanumath వ్రతం మాత్రం పూర్వ సిద్ధాంతమైన దృక్ సిద్ధాంతమైన డిసెంబర్ మూడో తేదీయే వచ్చింది. కాబట్టి hanumath వ్రతం సందర్భంగా, దత్త జయంతి సందర్భంగా ప్రత్యేకమైన విధి విధానాలతో ఆంజనేయ స్వామిని, దత్తాత్రేయుడిని పూజిస్తే సమస్త శుభాలు చేకూరతాయి. డిసెంబర్ మూడు హనుమద్ వ్రతానికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే, ఆంజనేయ స్వామి వారు లంకా నగరంలో సీతమ్మ వారిని దర్శించినటువంటి రోజు, చూసిన రోజు hanumath వ్రతము. అందుకే ఆ రోజు hanumath వ్రతం చేస్తారు. hanumath వ్రతం రోజు ఎవరైనా సరే వాలాగ్ర హనుమాన్ పూజ చేసినట్లయితే శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాలు తొలగిపోతాయి, బ్లాక్ మ్యాజిక్లు తొలగిపోతాయి, విశేషమైన శుభ ఫలితాలు చేకూరతాయి. hanumath వ్రతం రోజు ఆంజనేయ స్వామి వాలాగ్ర పూజ ఎలా చేయాలంటే, మీ ఇంట్లో ఆంజనేయ స్వామి వారి ఫోటోలో ఆయన తోకకి మొదలు నుంచి చివరి వరకు గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టండి. ఇరవై గంధం బొట్లు, ఇరవై కుంకుమ బొట్లు పెట్టండి. మళ్ళీ తోక చివరి నుంచి తోక మొదలు వరకు ఇరవై గంధం బొట్లు, ఇరవై కుంకుమ బొట్లు పెట్టండి. అంటే మొత్తం ఆంజనేయ స్వామి ఫోటోలో తోకకి నలభై గంధం బొట్లు, నలభై కుంకుమ బొట్లు పెట్టాలి. తోక మొదలు నుంచి చివరి వరకు ఇరవై గంధం బొట్లు, ఇరవై కుంకుమ బొట్లు, తోక చివరి నుంచి మొదల వరకు ఇరవై గంధం బొట్లు, ఇరవై కుంకుమ బొట్లు అలా పెట్టి ఓం కపీశ్వరాయ నమః అనే మంత్రాన్ని మనస్సులో ఇరవై ఒక్కసార్లు చదువుకుని ఆంజనేయ స్వామికి అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించండి. దీన్నే హనుమాన్ వాలాగ్ర పూజ అనే పేరుతో పిలుస్తారు. hanumath వ్రతం రోజు ఈ హనుమాన్ వాలాగ్ర పూజ చేస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు, బ్లాక్ మ్యాజిక్లు, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వీటన్నిటి నుంచి సులభంగా బయటపడచ్చు.
అలాగే ఆంజనేయ స్వామికి ఉద్వర్తనం అంటే చాలా ఇష్టం. అంటే గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరం బొట్లు ఆంజనేయ స్వామి ఫోటోలో ఆంజనేయ స్వామి విగ్రహానికి అలంకరించాలి. అంటే తోకకి మాత్రం గంధము కుంకుమ పెట్టాలి, మిగిలిన భాగం మొత్తం కూడా ఈ ఉద్వర్తనం అంటే గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరం బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల దండ అలంకరించడం, తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజిస్తూ శ్రీరామదూతాయ హనుమతే నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, అప్పాలు నైవేద్యంగా సమర్పించడం ద్వారా ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి, అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, రావాల్సిన ధనం సకాలంలో చేతికొస్తుంది, ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడచ్చు, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. hanumath వ్రతం సందర్భంగా ఇలా ఆంజనేయ స్వామిని పూజించండి. అలాగే ఆంజనేయ స్వామి ఫోటో దగ్గర దీపం వెలిగించేటప్పుడు జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే hanumath వ్రతం రోజు అద్భుతంగా ఆంజనేయుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఆంజనేయ స్వామి పూజ చేసేటప్పుడు hanumath వ్రతం రోజు ఒక అరటి చెట్టు పెట్టి అరటి చెట్టు దగ్గర ఆంజనేయ స్వామిని పూజిస్తే ఇంకా వంద రెట్లు అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలా hanumath వ్రతం సందర్భంగా ఆంజనేయుడిని పూజించండి. ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల అద్భుతమైన కార్యసిద్ధిని పొందండి. ఈ hanumath వ్రతం పూజ మొత్తం కూడా డిసెంబర్ మూడు బుధవారం రోజు చేసుకోవాలి. అలాగే మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని దత్త జయంతిగా మనం అందరం జరుపుకుంటాం. మార్గశిర పౌర్ణమి రోజు దత్తాత్రేయుడిని పూజించాలి. డిసెంబర్ మూడు బుధవారం కానీ, డిసెంబర్ నాలుగు గురువారం కానీ పూర్వ సిద్ధాంతం లేదా దృక్ సిద్ధాంతం బట్టి దత్తాత్రేయ స్వామిని పూజిస్తే గురుబలం పెరుగుతుంది. దత్త జయంతి రోజు దత్తాత్రేయుడిని పూజించడం ద్వారా గురుబలం విశేషంగా పెరిగి పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయమవుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి, కుటుంబ కలహాలు తగ్గిపోతాయి, కోర్టు సమస్యలన్నీ తొలగిపోయి కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. దత్తాత్రేయుడిని దత్త జయంతి రోజు ఎలా పూజించాలంటే ఇంట్లో దత్తాత్రేయ స్వామి వారి చిత్రపటం ఏర్పాటు చేసుకుని ఆ చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దత్తాత్రేయ స్వామికి తెల్లటి పుష్పాలతో పసుపచ్చటి చామంతి పూలతో పూజ చేస్తూ ఓం కాలాగ్ని శమనాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఓం కాలాగ్ని శమనాయ నమః. ఆ తర్వాత అరటి పండ్లు, రవ్వలడ్లు వీటిలో ఏదైనా దత్తాత్రేయుడికి నైవేద్యంగా సమర్పించాలి. దత్త జయంతి రోజు ఎక్కడైనా దేవాలయంలో మేడి చెట్టు ఉన్నట్లయితే మేడి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ ఆవు నెయ్యి దీపం మూడు ఒత్తులు వేసి వెలిగించి మేడి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే అఖండ ధనలాభం కలుగుతుంది. మేడి చెట్టుకు దత్త జయంతి రోజు పసుపు రంగు దారం చుడితే కూడా విశేషమైన ధనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే దత్త జయంతి రోజు దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రం చదివినా విన్నా సంవత్సరం పాటు మనస్సులో ఏ కోరిక ఉంటే ఆ కోరిక అతి త్వరలో నెరవేరుతుంది. ఈ దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదవలేని వాళ్ళు లేదా వినలేని వాళ్ళు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని దత్త జయంతి రోజు చదువుకున్న మనస్సులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. కాబట్టి దత్త జయంతి మార్గశిర పౌర్ణమి సందర్భంగా ఇలా దత్తాత్రేయుడిని పూజించి గురుబలాన్ని పెంచుకొని అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. మార్గశిర మాసంలో వచ్చే రెండు శక్తివంతమైన పండుగలు మార్గశిర శుక్ల త్రయోదశి హనుమద్వ్రతము, మార్గశిర పౌర్ణమి దత్త జయంతి. ఈ సందర్భంగా ఆంజనేయ స్వామిని, దత్తాత్రేయ స్వామిని పూజించి అద్భుతమైన శుభ ఫలితాలు పొందండి. అన్ని సమస్యలు అధిగమించండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.